ఖైరతాబాద్ లో ఉప ఎన్నిక రాబోతోంది ఖైరతాబాద్ ఓటర్లు సిద్ధంగా ఉండండి పార్టీ మారిన దానం నాగేందర్ ను అనర్హుడిగా స్పీకర్ ప్రకటించాలి రాజకీయ ఒత్తిడి లోబడి స్పీకర్ ప్రకటించకపోతే సుప్రీం కోర్టును అయినా వెళ్తాం కానీ దానం నాగేందర్ ని బదలం అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్ అన్నారు వెంటనే అనర్హుడిగా ప్రకటించాలని చెప్తున్నాం అందుకే కాంగ్రెస్ పార్టీ ఇయ్యాల వాళ్ళు తీసుకున్న నిర్ణయంతోని పార్లమెంట్ అభ్యర్థిగా దానం నాగేందర్ ను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడంతోనే స్పీకర్ గారు వెంటనే నిర్ణయం తీసుకోవాలి అనర్హుడిగా ప్రకటించాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా తప్పకుండా స్పీకర్ గారు నిన్న రాజకీయ ఒత్తిళ్లకు లోబడి ముఖ్యమంత్రి ఇంకొకలో చెప్తే ఆ ఒత్తిడి కనుక స్పీకర్ గారు లోనైతే వదిలిపెట్టము సుప్రీంకోర్టు దాకా నిన్న పోతాం కానీ నాగేందర్ను అనర్హుడిని చేసేదాకా ఇడిచిపెట్టమనే మాట కూడా తప్పకుండా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అందుకే మా సోదరులకు ఖైరదాబాద్ లో ఉండే నాయకులు కార్యకర్తలకు ఉన్న విజ్ఞప్తి ఇక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉన్నది మూడు నాలుగు నెలలనే ఉప ఎన్నిక వస్తున్నది దానికి కూడా తయారు కావాలి తప్పకుండా ఈ ద్రోహం చేసిన నాయకులకు బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను